నమస్తే దోస్తులు అందరికీ. ఇక దొండకాయ ఉల్లిగడ్డ కారం చెప్తాను. ఇక కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో పెడతా, కామెంట్ బాక్స్లో పెడతా, పోయి అయితే చూడండి. ఇక దొండకాయలుగా మంచిగా కట్టుకొని చిన్న చిన్న ముక్కలు ఇట్లా చేసుకొని ఐదారు ఉల్లిగడ్డలు తీసుకొని ఇక మిక్సీ గిన్నెలు వేసుకొని గీత కాశ్మీర్ కారము, ఇక ఎంత తినేటోళ్ళకి అంత కారం వేసుకొని గీత ఉప్పు, గరం మసాలా, రెండు మూడు రిబ్బల కరివేపాకు, ధనియాల పొడి, గిన్నె నీళ్ళు పోసి ఇక మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని ఇక స్టవ్ ముట్టించేసి కడాయి పెట్టేసి నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసి ఇక కరివేపాకు వేసి దొండకాయలు వేసి ఇక దేశం ఉప్పు, టాటా సాల్ట్ వేసి ఇక రుచికి తగ్గట్టు వేసుకొని ఇక కలిపి ఇక ప్లేట్ బోర్లిచ్చి పది నిమిషాలుగా ఉడికియాలి. ఇక ఉడికించినాక ఇక మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ కారంని ఇక వేసి ఇక ఒక్కసారి కలిపేసుకొని ఇక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ప్లేట్ బోర్లిచ్చి ఇక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఇక తాత్కాలికంగా జీవితంలో బతుకుతా అంటే ఇక మెంటల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్ చల్లగా బతకాలన్నా బతకడానికి కావాల్సిన జాలి, దయాకరణ ఇవన్నీ ఎందుకు ఇక పని చేయవు ఈ కాలంలో అయితే అని లక్ష్మణ అని ఇక పోతే మనం బతుకుతుంది కలికాలంలో. ఇక శిల్క పంచాంగాలు, మంత్రాలు, తంత్రాలు ఇక లేని ఉన్నట్లు ఉన్నాయి లేనట్లు చెప్పుకుంటా బతుకుతున్న ఈ భూమి మీద. ఇక పోతే ఎవరిని నమ్మకండి, ఇక మనుషులను అయితే అసలే నమ్మకండి. ఇక మన కోసం పరితపించేటోళ్ళ కోసం, తల్లిదండ్రుల కోసం, ఇక ఎవరినైనా మన కోసం పరితపించేటోళ్ళ కోసం పానం అడ్డం పెట్టైనా సరే కాపాడుకోరి. ఇక ఇక ఈ కాలంలో ఎట్లుంటారు అంటే ఇక మనతోనే వెంటుండుకుంటా ఎన్నుపోటు పొడిచేటోళ్ళు ఉన్నారు, ఇక తోడు వండుకుంటా తొక్కేసేటోళ్ళే ఉన్నారు, ఎన్నుపోటు పొడుచుకుంటా బతుకుతున్నారు. ఇక అందరూ మనం ముందర నటించేటోళ్ళు ఇక అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరినాక ఆడుకుంటారు. గిదే గీ లోకం తీరు. ఇక దొండకాయ ఉల్లిగడ్డ కారం అయితే మంచిగా తయారైపోయింది. ఇక ఆఖరికి ఇక గిత ధనియాల పొడి, గిత గరం మసాలా చల్లుకొని ఇక ఉడుకుడుకు బువ్వలో వేసుకొని తింటే చాలా సూపర్ ఉంటుంది. ఇక ఇక బంగారు పళ్ళెంలో పెట్టుకొని తిన్న బువ్వ బువ్వని, ఇక అరిటాకులలో ప్లేట్లలో పెట్టుకొని తిన్న బువ్వ బువ్వని. ఇక ఆకలి తీరిందే ముఖ్యం. జర లైకు, షేరు, సబ్స్క్రైబ్ అయితే కొట్టుర్రి. మంచి మంచి వంటకాలతోనైతే మళ్ళీ వస్తుంటా. జర మంచి వంటకాలతో వస్తున్నా కానీ ఇక జర లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు అయితే కొడతలేరు. మన నోటిఫికేషన్లు కూడా చాలా మంది కొత్తలేవు అంట. జర లైకు, షేర్, సబ్స్క్రైబ్ కొట్టుకొని గంట సింబల్ కొట్టుకోరి. మంచి మంచి వంటకాలతో మళ్ళీ వస్తా. మీ లక్ష్మణ్.